నమస్తే అండి, నేను మీ Chaganti Rajeswari. Welcome to my channel. ఈరోజు మనము ఒక మంచి గైడెడ్ మెడిటేషన్ వీడియోతోటి మొదలు పెడదాం. ఈరోజు అమావాస్య. అమావాస్య రోజుని మంచి ఎనర్జీస్ భూమి మీద ఉంటాయి. ఇలాంటి రోజుని మనం గైడెడ్ మెడిటేషన్ ఇచ్చుకోవడం చాలా బాగుంటుంది. ఇది సంకల్ప ధ్యానం అన్నమాట. అమావాస్య నుంచి పౌర్ణమి వరకు 15 డేస్ మనం ఒక సంకల్పాన్ని పెట్టుకుని రోజు ఒక నిర్ణీతమైన టైం పెట్టుకుని రాత్రి 9 గంటలకి, మార్నింగ్ 5 గంటలకి మనమే ధ్యానం చేద్దాం. మనమందరం కలిసి ధ్యానం చేసుకుందాము. మీ మీ డిజైర్స్ ఏమున్నాయో మీ మీ డిజైర్స్ మీరు పెట్టుకోండి. చక్కగా కలిసి ధ్యానం చేద్దాం. Thank you, thank you very much. రిలాక్స్డ్గా కూర్చోండి. ఎలాంటి టెన్షన్స్, ఎలాంటి ఆలోచనలు లేకుండా చక్కగా సుఖాసనంలో కింద కూర్చోండి, లేదా చైర్లో కాళ్ళు క్రాస్ చేసుకుని కూర్చోండి. మీకు ఎలా కన్వీనియంట్ అనిపిస్తే అలా కూర్చోండి. వెన్ను నిటారుగా ఉంచండి, అంటే బ్యాక్ నిటారుగా పెట్టుకోండి. అరచేతులు ఆకాశాన్ని చూస్తున్నట్టుగా తొడల మీద ఉంచండి, ఎందుకంటే మనం సౌరశక్తిని గ్రహించేందుకు వీలుగా. ఒక్కసారి మీ మీ గురువుల్ని, మీకు నచ్చిన భగవంతుణ్ణి మనసులో ధ్యానించుకోండి, ఇంత చక్కటి జ్ఞానాన్ని మనకి ఇస్తున్నందుకు. అలాగనే ఏ ఇంటెన్షన్తో మనం కూర్చున్నామో, ఈరోజు ఏ రకమైన కోరికతో మనం ఇక్కడ కూర్చున్నామో, దేన్ని కావాలనుకుంటున్నామో దాన్ని కూడా ఒక్కసారి మీరు మనసులో తలుచుకోండి. ఇప్పుడు మనము 3 లోతైన శ్వాసల్ని తీసుకుందాం. శ్వాస తీసుకునేటప్పుడు మనము విశ్వశక్తిని లోపలికి తీసుకుంటున్నట్టుగా, శ్వాస వదిలేటప్పుడు మనలో ఉన్న అన్ని నెగిటివ్ ఎనర్జీస్ని, భయాలని, ఇంకా మనలో ఉన్న టాక్సిన్స్ని అన్నింటినీ బయటకి రిలీజ్ చేస్తున్నట్టుగా ఫీల్ అయ్యి 3 లోతైన శ్వాసలను తీసుకుందాం. 1, relax, relax, relax.
Relax, relax, relax. 3. Relax, relax, relax. ఇప్పుడు మీరు ఒక్కసారి గమనించండి, మీ కాలి వేళ్ళ దగ్గర నుంచి శిరస్సు వరకు, టోస్ టు హెడ్, మీ బాడీ అంతా చాలా తేలికైనట్టుగా, చాలా రిలాక్స్డ్గా ఉన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. మనం ఇందాక చెప్పుకున్నాం ఏంటది, భూమి యొక్క ఫీల్డ్ గురించి. జియో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది. ఈ శక్తి భూమి సెంటర్ నుంచి భూమి అంతా వ్యాపిస్తూ గెలాక్టిక్ సన్ వరకు వ్యాపిస్తుందని, గెలాక్టిక్ సన్ నుంచి సౌరశక్తిని తీసుకొని అది భూమి మీదకి ప్రసరిస్తుందని, ఆ వైబ్రేషన్స్ మన ఆలోచనల మీద, మన మనోభావాలు, మన మానసిక శరీరం మీద ఎఫెక్ట్ ఇస్తుందని చెప్పుకున్నాం. ఇప్పుడు మనము ఆ సౌరశక్తిని మనము గెలాక్టిక్ సన్ నుంచి మనం పొందుతున్నట్టుగా ముందుగా మనం ఊహించుకుందాం. విజువలైజ్ చేయండి. మన గెలాక్టిక్ సన్ నుంచి సౌరశక్తి అపరిమితంగా ఎంతో వేగంగా తెల్లటి కాంతులతోటి ఒక ప్రవాహంలాగా, ఒక జలపాతంలాగా మనందరి మీద ప్రసరిస్తోందని, మనము అందరము ఒక్కరి చేతులు ఒకళ్ళు పట్టుకుని భూమి మీద భూమాత చుట్టూ ఉన్నట్టుగా ఊహించుకోండి. మన అందరి శిరస్సుల మీద గెలాక్టిక్ సన్ యొక్క శక్తి జలపాతంలాగా పైనుంచి దుముకుతూ ఎంతో ఆహ్లాదంగా, ఎంతో చక్కగా తెల్లటి కాంతులతోటి మన సహస్రారం నుంచి మన బాడీలోకి ప్రవహిస్తున్నట్టుగా ఒక్కసారి ఊహించుకోండి. మన సహస్రారం నుంచి ఇంటర్గెలాక్టిక్ సన్ నుంచి వచ్చినటువంటి కాంతి మన మెదడుని, మన పిట్యూటరీ గ్రంథిని, పీనల్ గ్లాండ్ని, హైపోథాలమస్ గ్లాండ్ని, ఇంకా మన ఆజ్ఞాచక్రంలోనూ మన కళ్ళు, ముక్కు, చెవులు, తర్వాత విశుద్ధ చక్రంని, ఇలా థైరాయిడ్ గ్రంథిలోను, భుజాలు, చేతులు ఇలా ఇలా కిందకి దిగుతూ మన హార్ట్ చక్ర దగ్గరికి, అంటే అనాహత చక్రం దగ్గరికి ఆ కాంతి పుంజం వచ్చి అక్కడ స్థిరంగా నిలబడినట్టుగా ఒక్కసారి ఊహించుకోండి. సౌరశక్తి నుంచి వచ్చినటువంటి కాంతి మన అనాహత చక్రం దగ్గర, అనాహత చక్రం దేనికి సింబలు? మన చంద్రుడి యొక్క శక్తికి సింబలు. మనసో చంద్రమో జాత అంటారు కదా. మన మనస్సు, మన హృదయ చక్రము చంద్రుడి యొక్క శక్తికి సంకేతం. ఇప్పుడు అమావాస్య కాబట్టి మన సౌరశక్తి భూమికి, మనం ఎక్కడున్నాము? భూమి మీద ఉన్నాం. మనకి సౌరశక్తికి భూమికి మధ్యలో ఎవరున్నారు? చంద్రుడు. అంటే మన అనాహత చక్రమే ఉంది. ఇప్పుడు సౌరశక్తి మన అనాహత చక్రం నుంచి, హృదయ చక్రం నుంచి మన శరీరంలో అణువణువు వ్యాపిస్తూ ఆ శక్తి నెమ్మదిగా భూమి యొక్క పాదాల నుంచి భూమిలోకి జారుతున్నట్టుగా ఊహించండి. ఒక్కసారి విజువలైజ్ చేసుకోండి. మన తల భాగం నుంచి వెలువడుతున్న కాంతి మన శరీరం అంతా వ్యాపిస్తూ మన హృదయ చక్రం నుంచి చంద్రుడి యొక్క ఎనర్జీని కూడా తీసుకొని మన మొత్తం అన్ని చక్రాలని ప్యూరిఫై చేస్తూ, మన మనస్సుని ప్యూరిఫై చేస్తూ, మన శరీరంలో ప్రతి అణువుని, మన డిఎన్ఏని, మనలో ఉన్న ప్రతి ఒక్క కణాన్ని ప్యూరిఫై చేస్తూ మన అరికాళ్ళ గుండా అది భూమిని చేరుకొని భూమి యొక్క శక్తితో కలిసి సెంటర్ వరకు భూమి యొక్క శక్తి లాక్కుంటుందన్నమాట. అది సెంటర్ వరకు ప్రయాణించి అక్కడి నుంచి తిరిగి మళ్ళీ ఒక గోల్డెన్ ఎనర్జీ ఇప్పుడు మనం ఆ గోల్డెన్ ఎనర్జీ ఏంటి అంటే అదే ఇచ్ఛాశక్తి, అదే జ్ఞానశక్తి. ఆ శక్తి నెమ్మదిగా భూమి యొక్క మధ్య పొర నుంచి నెమ్మది నెమ్మదిగా పైకి వస్తూ మనలోకి, మన పాదాల నుంచి ఆ గోల్డెన్ ఎనర్జీ మనలోకి ప్రవహిస్తున్నట్టుగా ఊహించండి. ఇప్పుడు మనకి మన చుట్టూ ఉన్న ఫీల్డ్ ఏమిటి? సౌరశక్తి నుంచి తెల్లటి కాంతి పుంజంలాగా ఇప్పుడు మనము ఇక్కడ ఉన్నాము. మనము ఒక తెల్లటి కాంతి పుంజంలాగా, తెల్లటి బాల్లాగా ఉన్నాం. ఇప్పుడు భూమి నుంచి వచ్చేటటువంటి ఆ గోల్డెన్ ఎనర్జీ మన చుట్టూ ఇంకొక వలయాన్ని సృష్టిస్తూ భూమి నుంచి గెలాక్టిక్ సన్ వరకు మొత్తం భూమి సెంట్రల్ సన్ వరకు కంప్లీట్గా ఒక ఎనర్జీ ఫీల్డ్ని క్రియేట్ చేసి మనము అందులో ఆ ఎనర్జీ ఫీల్డ్లో చక్కగా మనం ధ్యానం చేస్తున్నాము. మన నుంచి వెలువడే ప్రతి ఒక్క పాజిటివ్ ఎనర్జీ భూమిని చేరుతూ, భూమి నుంచి సెంట్రల్ సన్ వరకు చేరుతూ ఒక మంచి వైబ్రేషన్ ఫీల్డ్, ఒక మంచి ఎనర్జీ ఫీల్డ్ని కంప్లీట్గా క్రియేట్ చేసింది. ఒక్కసారి మీరు ఆ శక్తిని అనుభూతి చెందుతూ ఆ వైబ్రేషన్లో పూర్తిగా ఉంటూ ఒక్కసారి అలా శ్వాస మీద ధ్యాస పెట్టి ఆ ఎనర్జీని లోపలికి తీసుకుంటూ భూమి నుంచి వస్తున్న ఎనర్జీని మనలో నిక్షిప్తం చేసుకుంటూ కంప్లీట్ సోలార్ సిస్టంలో మీరు ధ్యానంలో అలా శ్వాస మీద ధ్యాస పెట్టి ఉండండి. శరీరం అంతా అనంత చైతన్యంలోకి ప్రయాణం చేయటానికి సిద్ధమైనట్లుగా సంకల్పించుకోండి. శరీరంలోని ప్రతి కణం చైతన్యంతో నిండినట్లు భావించండి. మీ ఆరా అంతా కూడా ఒక చైతన్యవంతమైన శక్తితో నిండినట్లు, ప్రకంపనలతో నిండినట్లు భావించండి. పూర్తిగా శరీరం అంతా ఒక చైతన్యవంతమైన స్థితికి వచ్చింది. మీరు మీ శరీరాన్ని రిక్వెస్ట్ చేయండి, ఈ చైతన్యంలో మమేకం అవ్వమని.
ఇప్పుడు మీరు నూతన సృష్టిని చేసే అనంత చైతన్య స్వరూపం మీరే అని మీకే తెలుస్తుంది. మానసికంగా ఆ ఎనర్జీతో మీరు మమేకం అవుతూ మీరు ఆ క్రియేటివ్ ఎనర్జీని నా శరీరం అనే వాహనంలోకి దైవికమైన శక్తిగా ఆహ్వానిస్తున్నాను అని భావించుకోండి. మీ శరీరం బంగారు రంగులో మెరుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న అందరూ, భూమి మీద ఉన్న అందరూ కూడా ఒక బంగారు కాంతితో మెరుస్తూ ఒక బంగారు కాంతి వలయంలో ఉన్నట్టుగా, దాని చుట్టూ తెల్లటి కాంతి మెరుస్తూ ఒక పెద్ద బాల్లాగా, ఒక కొత్త భూమిలాగా మీరంతా చక్కటి ఎనర్జీతో నిండి ఉన్నారన్నమాట. ఇప్పుడు మీరు ప్రతి ఒక్కళ్ళు మీ హృదయం యొక్క శబ్దాన్ని వినండి. హృదయం యొక్క శబ్దాన్ని అది ఇక్కడ ధ్యానంలో ఉన్న అందరి హృదయాలను ఏకం చేస్తూ అదే శబ్ద తరంగాలతో ప్రేమ యొక్క ఎనర్జీ నిండినట్లుగా మనకి వినిపిస్తుంది. ఒకే శబ్ద తరంగం ఇంతమంది నుంచి మనకి పాస్ అవుతున్నట్టుగా మనందరం కూడా మొత్తం ఒకే ఎనర్జీతోటి చక్కటి సౌరశక్తి, క్రియేటివ్ ఎనర్జీ కలిసినటువంటి భూశక్తితోటి కలిసి మనము ఒకే సోల్గా యునిక్నెస్ తోటి మనము అక్కడ ధ్యానం చేస్తున్నాం. ఈ ధ్యానంలో మనము ఏది అనుకుంటే అది చెయ్యగలిగేటటువంటి క్రియేటివ్ ఎనర్జీని పూర్తిగా సంతరించుకున్నాం. ఇప్పుడు మీ ధ్యాసని ఒక్కసారి మీ అరచేతులు ఎక్కడున్నాయో అక్కడికి మళ్ళించండి. అవి చాలా ప్రకంపనలను ఇస్తున్నాయి. అవి తీసుకునే ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంది. ఆ రిధమ్ అంతా మన శరీరం అంతా కంపిస్తుంది ఆ రిధమ్కి.
కంఠం దగ్గర, ముఖం దగ్గర, ప్రతి చక్రంలోనూ ఆ రిధం మనకి తెలుస్తుంది. అలాగే మన యొక్క ఒక్కరి రిధమే కాకుండా మనం ఎంతమంది అయితే ఈ భూమి మీద ధ్యానం చేస్తున్నామో ఈ టైంలో, ఇప్పుడు కూర్చుని అందరి రిధం ఒకటిగానే ఈ భూమికి చక్కటి ప్రకంపనల్ని అందిస్తుంది. మీరు ఇదే ధ్యాన స్థితిని కంటిన్యూ చేస్తూ ఈ రిధమ్స్ వింటూ ఈ చక్కటి క్రియేటివ్ ఎనర్జీలో మీరు దేన్నైనా సృష్టించగలిగేటటువంటి అహం బ్రహ్మాస్మి స్థితిలోకి మీరు వచ్చారు. ఇప్పుడు ఈ స్థితిని మీరు పూర్తిగా అనుభవిస్తూ మీ శ్వాస మీద దాని ధ్యాస పెట్టి అలా మీరు ఏది క్రియేట్ చేయాలనుకున్నారో దాన్ని తలుచుకొని మీరు మీ శ్వాసను గమనిస్తూ కూర్చోండి. ఇప్పుడు మీరు ఒక సంకల్పాన్ని చేసుకోండి. మీరు ఏది క్రియేట్ చేయాలనుకున్నారో అది క్రియేట్ చేసుకుంటూ, మేము పొందే ఈ ఎనర్జీస్ అన్నీ భూమి యొక్క ఉన్నతికి, భూమిని బలోపేతం చేయడానికి, మా యొక్క ఆత్మోన్నతికి ఉపయోగపడాలి అని ఒక మంచి సంకల్పం పెట్టుకోండి. ఒక మంచి సంకల్పం ఎప్పుడూ కూడా తొందరగా రిజల్ట్ని ఇస్తుంది. మీ భౌతికమైన సంకల్పాలతో పాటు ఈ సంకల్పాన్ని కూడా మీరు ఇందులో పెట్టుకోండి. మనకి మన భూమి ఎనర్జీ బాగుంటే, మన సౌర కుటుంబం యొక్క ఎనర్జీస్ బాగుంటే మనం బాగుంటాం. మనం బాగుంటే మన భూమి యొక్క ఎనర్జీ బాగుంటుంది. మన భూమి, మనం ఈ రెండు మ్యూచువల్ కాబట్టి మన నుంచి చక్కటి సంకల్పాలని భూమికి ఇద్దాం, మన ఎనర్జీని భూమికి షేర్ చేద్దాం. అలాగనే మన ఎనర్జీని మన సంకల్పాలకు కూడా షేర్ చేసుకుందాం. మళ్ళీ ఇంకొకసారి మీరు మేము పొందే ఈ ఎనర్జీస్ అన్నీ భూమి యొక్క ఎసెన్షన్కి, మా యొక్క ఆత్మోన్నతికి ఉపయోగపడాలి అని సంకల్పించుకోండి. రిలాక్స్గా కూర్చోండి.
శ్వాస మీద ధ్యాస పెట్టండి. చక్కటి అనుభూతిని స్వీకరించండి. నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మీరు కొంచెం కొంచెంగా భూపరిధిలోకి మీ స్వస్థలంలోకి రావడానికి ప్రయత్నం చేయండి. అరచేతులు రెండు గట్టిగా రుద్దుకుని కళ్ళ మీద పెట్టుకుని చక్కటి చిరునవ్వుతో ఆనందమైనటువంటి ఒక అనుభూతితో ఒక రిలాక్స్డ్ స్టేట్ తోటి మీరు మీ కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచినప్పుడు విశ్వానికి thanks చెప్పండి, మీ గురువులకి thanks చెప్పండి, ఈ ప్రకృతికి thanks చెప్పండి, మీ సంకల్పానికి సహకరించిన మీ బాడీకి ప్రతి ఒక్కదానికి కృతజ్ఞతలు చెప్తూ ఆహ్లాదంగా, ఆనందంగా, చక్కగా, చక్కటి చిరునవ్వుతో మీరు ఈ ధ్యాన స్థితి నుంచి బయటికి రండి. రాలేని వాళ్ళు ఇంకాసేపు ఇదే స్థితిలో కూర్చుని తర్వాత చక్కగా బయటికి రండి. Thank you. Thank you everyone.